నాకు తెలిసి ఈ వైరల్ వీడియో మీరు చూసే ఉంటారు. భూమిలో నుంచి డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్టల్స్ ని బయటకు తీస్తున్నారు. కొన్ని లక్షల సంవత్సరాలుగా ఈ క్రిస్టల్స్ ఇంత బ్యూటిఫుల్ జియోమెట్రిక్ షేప్ లో ఎలా ఫామ్ అవుతున్నాయి? ఏదో ఒక మనిషి చెక్కినట్టుగా. మన పూర్వీకులు ఈ క్రిస్టల్స్ తో వాళ్ళ బాడీ అండ్ మైండ్ ని స్పిరిచువల్ వే అండ్ పాజిటివ్ వేలో ఎనర్జైజ్ చేసేవారని మీకు తెలుసా? ఈ క్రిస్టల్స్ తోనే వాళ్ళ బాడీ అండ్ సోల్ ని హీల్ చేసేవారంట. దీన్ని ఒకసారి సైన్స్ తో కనెక్ట్ చేసి చూద్దాం. Example, crystal like quartz. మీరు ఎప్పుడైనా ఈ స్టోన్ పైన ప్రెషర్ పెడితే అది ఒక ఎలక్ట్రిసిటీ చార్జ్ ని రిలీజ్ చేస్తుంది. ఎందుకంటే పీజో ఎలక్ట్రిక్ గుణం ఆ స్టోన్ కు ఉంటుంది. అందుకే అవి వాచెస్ లో, మైక్రోఫోన్స్ లో, కంప్యూటర్స్ లో కూడా యూజ్ చేస్తారు. ఇలానే ప్రతి క్రిస్టల్ కి ఒక సర్టెన్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ వైబ్రేషన్ ఉంటుంది, మన హ్యూమన్ బాడీ లాగా. ఎప్పుడైతే ఒక మనిషి ఈ క్రిస్టల్ ని పట్టుకుంటారో ఆ క్రిస్టల్ లో ఉన్న వైబ్రేషన్ అండ్ హ్యూమన్ బాడీలో ఉన్న వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ సింక్ అయి ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఈ క్రిస్టల్స్ ని మన పూర్వీకులు వేదిక్ సేజెస్ నుంచి ఈజిప్షియన్ ప్రీస్ట్ వరకు వాడేవారంట, వాళ్ళ ఇంటెన్షన్స్ ని స్టోర్ చేసుకోవడానికి, వాళ్ళ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోవడానికి. ఈ క్రిస్టల్స్ మన మెంటల్ హెల్త్ ను కూడా హీల్ చేస్తుందంట. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం అజయశ్రీని ఫాలో కొట్టండి.